అందరూ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఒకటి రెండు రోజులు కాదు, 1005 రోజులు కొన్ని లక్షల మంది ఆకలి ఎప్పటి వరకు తీర్చగలిగానంటే మరల మరల చెప్తున్నాను, దేవుని దయ, మీ అందరి ప్రేమ సపోర్ట్ వల్ల మాత్రమే. ఈరోజు ఆ నిరాశ్రయులందరి కొరకు కూడా mutton mandi రెడీ చేస్తాను.
సరిపోద్ది మొక్క పెద్ద అయిపోద్దా?
మసాలా వేసుకోవాలి.
ధీరే సార్.
మటన్ ఉడకబెట్టినటువంటి ఆ వాటర్లోనే రైస్ అనేది కుక్ చేసుకోవాలి. మండి యొక్క స్పెషల్ అది. కుక్ చేసుకున్నటువంటి మటన్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా స్పెషల్ మసాలా వేసుకోవాలి.
Fried onions, dry fruits.
ఇది ఆల్రెడీ పీస్ వేస్తాను.
Thank you Srikaram team. ఈరోజు మీ సహకారంతో అనేక మందికి ఆహారం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రణధీరన్న, దేవి వదిన, మీకు నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
వచ్చింది, వచ్చింది, వచ్చింది.
వచ్చిన కొడుకు.
మరింతమందికి మీరు పరోక్షంగా ఆహారాన్ని అందించాలనుకున్న samuel kosuri అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ చేస్తూ ఉండండి, మీ సన్నిహితులకు షేర్ చేస్తూ ఉండండి.